అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది చూద్దామండి. ముందు డేట్ చూద్దాం, తర్వాత సరుకులు ఎన్ని వచ్చినాయి, అమ్మకాలకి ఎన్ని శాంపిల్స్ పెట్టారు అనేది వివరంగా చూద్దాం. డేట్ చూసుకుంటే జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. బయట ఇతర ప్రాంతాల నుండి అక్కడ ఏసీల నుండి ఒక పదిహేను వేలు మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మన గుంటూరు మిర్చి యార్డ్ చుట్టుపక్కల ఏసీల నుంచి శాంపిల్స్ అమ్మకాలకి అరవై నుంచి డెబ్బై వేల దాకా పెడతాం జరిగింది. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది, ఏ రకానికి ఏమన్నా మూమెంటు ఎలా ఉందనేది వీడియోలో మనం ధరలతో పాటు మొత్తం వివరంగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే అన్ని మిర్చి రకాలకి సంబంధించి ధరలు చెప్పడం జరుగుతుంది. వీడియో చూస్తున్నప్పుడే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మార్కెట్లో కొంచెం తేజ మూమెంటు నిన్న ఇవాళ కొంచెం బాగుందండి. అది కూడా కొంత బెస్ట్లు డీలక్స్లు మార్కెట్లో రైతులు అనేది ధరల నిమిత్తం కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి లేకపోవటం వల్ల కొంచెం మూమెంట్ నిన్న రెండు రూపాయలు జరిగింది, ఇవాళ కూడా రెండు రూపాయలు జరిగింది. పదమూడు వేల రెండు వందలు అండి. రెండు రూపాయలు అంటే పద హైయెస్ట్ మార్కెట్ రేటు పదమూడు వేల రెండు వందలు డీలక్స్ క్వాలిటీ. మామూలుగా మీడియం క్వాలిటీలు పదివేలు కాంచి మొదలవుతున్నాయి తేజాలు. సేల్స్ పరంగా బాగుందండి. సేల్స్ నూట ముప్పై రెండు రూపాయలు సేల్స్ కొంతమంది రైతులు ఇస్తున్నారు, కొంతమంది రైతులు ఈ ధర కూడా ఇవ్వట్లా. కొంచెం ఏంటంటే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో ఒక విధంగా చెప్పాలంటే చాలా తక్కువగా ఉందండి. ఎందుకంటే ఈ ధరకి రైతులు ఇచ్చే పరిస్థితుల్లో లేరు కూడా. ఇవి కాకపోతే మార్కెట్లో అధికంగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు బిఎఫ్ రకాలు, సిఎఫ్ సిఎఫ్ అంటే రెండు వేల ఇరవై మూడు ఈ రకాలు మార్కెట్లో మీడియం రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. కొద్దిగా సేల్స్ పరంగా అవి కొంచెం మూమెంట్ తక్కువగా ఉంది. ఎందుకంటే సిఎఫ్ అయితే ఐదు వేలు కానించి జరుగుతున్నాయి సి రకాలు, బిఎఫ్ అయితే ఆరు వేలు ఏడు వేలు క్వాలిటీని బట్టి రంగు తిరగకుండా ఉంటే దాని దగ్గర ధర జరుగుతున్నాయి ఈ బిఎఫ్ సిఎఫ్లు. తర్వాత థర్టీ ఫోర్ అండి. థర్టీ ఫోర్ విషయానికి వస్తే కొద్దిగా మనకి కర్ణాటక వైపు కర్నూలు వైపు ఎనిమిది తొమ్మిది ఆ రేంజ్లో జరుగుతున్నాయండి. ఎనిమిది తొమ్మిది పదివేలు. కొంచెం బిఎఫ్ రకాలు అయితే ఏడు ఎనిమిది వేల్లో ఉన్నాయి. కొద్దిగా తలపరి తిరిగితే ఒక మాదిరిగా ఉంటే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. క్వాలిటీ సూపర్ టెన్ క్వాలిటీ ఉంటే పన్నెండు నుంచి పన్నెండు వేల రెండు వందలు మూడు వందలు ఐదు వేల దాకా జరుగుతుంది. తర్వాత డీడీ మార్కెట్, డీడీ మార్కెట్ అయితే కర్నూలు వైపు రైతులు మూమెంటు అయితే పెడతలేదండి సరుకులు. ఒకవేళ అక్కడక్కడ మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి, ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేలు రకాలు ఉన్నాయి. ఇవాళకి కూడా వ్యాపారస్తులు కర్నూలు డీడీ డీలక్స్ క్వాలిటీ చూపేయండి అని చెప్పి అడగటం జరిగింది.
దాని ధర బట్టి చూద్దాం అంటే కర్నూలు రైతులైతే నాకైతే ఇప్పుడల్లా పెట్టే మూమెంట్ అయితే కనపడలేదు. ఇద్దరు ముగ్గురు కూడా ఫోన్ చేశాను, వాళ్ళు మార్కెట్ అడగటం జరిగింది. డీలక్స్ క్వాలిటీ అయితే పన్నెండు వేల ఐదు వందలు జరుగుతుందని చెప్పడం జరిగిందండి. కానీ ఈ ధరకు కూడా వాళ్ళు పెట్టే మూమెంట్లో లేరు. తర్వాత త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ ఒకే విధంగా మార్కెట్లు జరుగుతున్నాయండి. ఇవి కూడా లో మీడియాలు ఆరు ఏడు ఎనిమిది బిఎఫ్లు సిఎఫ్లు. ఈ సంవత్సరాన్ని అయితే తొమ్మిది వేలు కానించి మొదలై పదమూడు వేలు డీలక్స్ అండి. నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్ ఈ రెండు కూడా. తర్వాత బుల్లెట్ బుల్లెట్ కూడా క్వాలిటీ అంతంత మాత్రమే. డీలక్స్ అయితే పన్నెండు నుంచి పన్నెండు వేల ఒక వంద పన్నెండు వేల రెండు వందలు. కాకపోతే నేను యార్డు మొత్తం కూడా ఈ మార్కెట్ గ్యాదర్ చేసే క్షమ దాంట్లో కొంత వ్యాపారస్తులు కూడా విచారించినప్పుడు బిఎఫ్లు సిఎఫ్లు మీడియం రకాలు అధికంగా ఉన్నాయండి, బెస్ట్లు డీలక్స్లు కూడా కనపడతలేదు అని చెప్పి నా నాకంతే అనిపించింది. వ్యాపారస్తులు కూడా అంతే చెప్పడం జరిగింది. తర్వాత బ్యాడిగి రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకుంటే అంత డీలక్స్లు అయితే మార్కెట్లో పెట్టలేదు, కానీ బెస్ట్ వరకు అయితే పెట్టారు. తర్వాత కొన్ని లో మీడియాలు మీడియాలు బిఎఫ్లు డీలక్స్లు కొన్ని మిర్చి రకాలైతే రకానికి సంబంధించి వీడియో తీసి మీకు రైతు సోదరులకి తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియో కూడా మీరు చూడండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. త్రీ డబల్ ఫైవ్ ఇటు టూ జీరో ఫోర్ త్రీ ఈ రెండు కూడా పెద్దగా వ్యత్యాసం లేదండి, ఒకే విధంగా మార్కెట్ జరుగుతుంది. హైయెస్ట్ క్వాలిటీ డీలక్స్ అయితే పన్నెండు వేలండి. ఇవి కూడా కొంచెం బిఎఫ్లు సిఎఫ్లు కూడా ఉన్నాయి మార్కెట్లో. అవి అయితే ఐదు ఆరు వేలు కాడిగా అంటే అడగట్ల. ఒక మాదిరిగా క్వాలిటీ బాగుంటే తొమ్మిది వేలు కాడి నుంచి మీడియం రకాలు పన్నెండు వేలు దాకా హైయెస్ట్ అండి. ఇంకా సింజెంటా బ్యాడ్కి కూడా కాకపోతే సింజెంటా బ్యాడ్కి సరుకులు కర్ణాటక వైపు ఎక్కువ వస్తున్నాయండి. కర్ణాటక వైపు సైజు పెచ్చున్న తలపర కొంచెం దోరకాయ పేడు అట్లా తగులుతున్నాయి, అవి పెద్దగా సేల్స్ ఉంటున్నాయి. మన దేశవాళీ సింజెంటా బ్యాడ్కి అడుగుతున్నారు డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు టాప్ అండి. ఈ కర్ణాటక వైపు కర్నూలు వైపు ఈ చూసుకుంటే ఏడు వేలు ఎనిమిది వేలు ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. తర్వాత సింజెంటా జరుగుతుందండి. ఇంకా పోతే బంగారం చూసుకుంటే బంగారం highest quality deluxe quality quality బాగుంటే పన్నెండు వేలు టాప్ అండి. ఇవి కూడా కొంత బిఎఫ్లు ఉన్నాయండి. నాకు బిఎఫ్లు సిఎఫ్లు కొంతమంది రైతు సోదరులు కామెంట్లు అడుగుతున్నారు. ఇవి బిఎఫ్ సిఎఫ్లు అయితే ఆరు వేలు ఏడు వేలు ఈ విధంగా ఉన్నాయి. కొద్దిగా రంగు తిరగకుండా ఉంటే ఎనిమిది వేలు కానీ జరుగుతున్నాయి.
హైయెస్ట్ మార్కెట్ అయితే బంగారం ఈ సంవత్సరానికి డీలక్స్ అయితే పన్నెండు వేలు టాప్ అండి. తర్వాత రోమీ సిక్స్ రోమీ టూ సిక్స్ ఇది కూడా ఎక్కువగా పన్నెండు వేలు మార్కెట్. ఆ పైన అంత క్వాలిటీ లేదు, నాకు ఆ ధర కూడా కనిపించలేదండి. డీలక్స్ పన్నెండు వేలు అండి. రోమి తొమ్మిది వేలు కాంచి మొదలవుతున్నాయి. షార్క్ కూడా అటు తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే పదకొండు వేల ఐదు వందలు అండి. టూ సెవెంటీ త్రీ పెద్ద మార్కెట్లో కనపడతలేదు. ఉన్న క్వాలిటీలు కూడా కుబేరా ఏడు ఎనిమిది తొమ్మిది వేలు రకాలండి. డీలక్స్ అయితే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు ఆరు వందలు జరుగుతున్నాయి. ఆర్మూర్ కూడా ఎక్కువగా డీలక్స్ క్వాలిటీలు సూపర్ అయితే లేవు, కానీ పదివేల నుంచి పదివేల ఒక్క వంద, పదివేల రెండు వందలు, మూడు వందలు జరుగుతున్నాయి. ఇవి కూడా ఎక్కువగా మనకి బెస్ట్ వరకు అయితే మార్కెట్లో కొద్దిగా తొమ్మిది నుంచి తొమ్మిది వేలు కనపడుతున్నాయండి. అటు ఎనిమిది వేలు కానించి ఆర్మూరు. మిగతా ఈ ఈ క్లాసిక్ సంఘం ఈ ఇతరత్ర క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా ఈ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో కొద్దిగా అధికంగా ఉన్నాయండి. బిఎఫ్ కూడా ఉన్నాయి, క్లాసిక్ అవన్నీ కూడా అవన్నీ కూడా ఇందాక మీకు వీడియోలో చెప్పడం జరిగింది. క్వాలిటీని బట్టి రంగు తిరగకుండా ఉంటే ఒక రేటు, రంగు తిరిగితే ఒక రేటు, ఇవన్నీ కూడా ఆరు ఏడు ఎనిమిది ఆరు ఎనిమిది. ఈ సంవత్సరాన్ని డీలక్స్ అయితే పదివేలు, ఏదన్నా క్వాలిటీ సూపర్ అయితే పదివేల ఒక్క వంద రెండు వందలు అండి. ఇవండి ఎరుపు రకాలు అయితే విధంగా ఉండే. ఇంకా కొంతమంది రైతు సోదరులు వన్ జీరో ఎయిట్ వన్ ఎట్లా జరుగుతుందంటే వన్ జీరో ఎయిట్ వన్ అంటే అటు బెస్ట్లు వరకు అయితే చూశానండి పదివేల ఐదు వందలు, పదివేల నుంచి పదివేల ఐదు వందలు. అటు మీడియాలో అయితే ఎనిమిది తొమ్మిది పదివేలు జరుగుతున్నాయి. బెస్ట్ వరకు అయితే మీడియం మీడియం కానీ మీడియం బెస్ట్ కానీ ఎనిమిది తొమ్మిది, అక్కడి నుంచి పదివేలు పదివేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే ఆరు వేలు నుంచి ఏడు వేలు అండి. ఐదు వేలు కానించి ఆరు వేలు కూడా ఉన్నాయి తేజ తాళ్ళు, కొంత తెల్ల తాళ్ళు టైపులో. మామూలుగా రంగున్న తాళ్ళు ఆరు వేలు నుంచి అరవై ఐదు వందలు ఏడు వేలు. ఇంకా ఆరుమూరు తాళ్ళు అయితే ఐదు వేలు, నాలుగు వేలు నుంచి ఐదు వేలు. బ్యాడిగి తాళ్ళు అయితే నలభై ఐదు వందలు. కొంచెం ఈ నలభై ఐదు వందలు ఐదు వేలు ఇవన్నీ కూడా కొంచెం రంగులున్న తాళండి. వీటికి లోయెస్ట్ తాళ్ళు ఇప్పుడు ఆరుమూరు తాళ్ళు మూడు వేలు ముప్పై ఐదు వందలు నాలుగు వేలు కూడా ఉన్నాయి. తర్వాత ఈ బ్యాడిగి తాళ్ళు మూడు వేలు ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. ఇంకా సీడ్ తాళ్ళకు వస్తే అటు నాలుగు వేలు నుంచి ఐదు వేలు, ఐదు వేలు నుంచి బాగా రంగులుంటే ఆరు వేలు. ఇవ్వండి మార్కెట్ అయితే. ఇంకా థర్టీ ఫోర్ తాలు నలభై ఐదు వందల నుంచి అయితే మంచి రంగులున్న తాలు ఐదు వేలు దాకా జరుగుతున్నాయి. ఇవ్వండి ఈ రోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.